Hello friends, welcome to our channel tastethefreshness. Friends, ఈరోజు మన ఛానల్లో మనం వచ్చేసి తోటకూర పప్పు. దీని కొన్ని ఏరియాలో thotakurakutu అని కూడా అంటారండి. ఇది వేడి వేడి చపాతీ, పుల్కా అండ్ రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అదుర్స్ అండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం వచ్చేసి కందిపప్పు తీసుకోవాలండి. పావు కప్పు కందిపప్పు తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పెసరపప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు. ఈ మూడు పప్పులను తీసుకొని బాగా శుభ్రంగా కడుక్కొని ఒక అరగంట సేపు మనం నానబెట్టేసుకోవాలి అండి. ఒక అరగంట తర్వాత మనకి పప్పు ఇలా ఉంటుందండి. సో ఈ పప్పును ఇప్పుడు మనం కుక్కర్లో వేసి ఒక మూడు నుంచి నాలుగు విజిల్లు వచ్చేంత వరకు మనం ఉడకబెట్టుకోవాలి. ఆల్మోస్ట్ ఈ నీళ్ళు సరిపోవండి, ఇంకా కొన్ని నీళ్ళు పోసి మనం ఉడికించుకోవాలి. అండ్ ఇంకో విషయం అండి, పప్పుని మనం ఎప్పుడు లో ఫ్లేమ్లో ఉడికించొద్దు, అలానే హై ఫ్లేమ్లో ఉడికించకూడదు. మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తేనే పప్పు అనేది మనకి సమంగా ఉడుకుతుంది అండ్ బాగుంటుంది. ఇప్పుడు తోటకూర కట్ చేసుకుందాం. అండ్ ఫ్రెండ్స్, ఈ తోటకూర మా తోటలో పండింది, ఫ్రెష్ తోటకూర. సో కొంచెం మట్టి ఉంది, బట్ శుభ్రం చేసుకొని మనం సన్నగా తరుక్కోవాలి. ఇగో ఇలా సన్నగా తరుక్కోవాలండి వీడియోలో చూపించినట్టు. అండ్ ఒక నాలుగు మీడియం సైజ్ టొమాటోలను కూడా కట్ చేసుకోవాలి. అండ్ ఒక ఒకే ఒకటి మీడియం సైజ్ ఉల్లిపాయను సన్నగా తరుక్కోవాలి అండి. ఇప్పుడు మనం స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఒక two tablespoons of oil వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలండి, ఒక ఐదు వరకు తుంచి. అండ్ పచ్చిమిర్చి వచ్చేసి నేను ఒక పది వరకు తీసుకున్నానండి, అవి కూడా సన్నగా తరుక్కున్నాను. వెంటనే మనం ఉల్లిపాయలు కూడా వేసి మనం వేయించుకోవాలండి. అండ్ ఫ్రెండ్స్, మనం ఈ కర్రీలోకి మనము ఎండుకారం అనేది యూస్ చేయమండి. స్పెసిఫిక్గా ఎందుకు మెన్షన్ చేస్తున్నాను అంటే మనకు టేస్ట్ వచ్చేది పచ్చిమిర్చి ఎండుమిర్చితో టేస్ట్ వస్తుంది. అండ్ కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక ఎనిమిది వరకు వేసుకోవాలండి. ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి అండి. మనకు ఉల్లిపాయలు ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ మారుతున్నాయి అన్నప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి అండి. వెంటనే మనము కట్ చేసి నీళ్ళు నీళ్ళు చ నీళ్ళు కార్చుకున్నాం కదండి, ఆ తోటకూర ఇందులో వేసి కలుపుకోవాలి అండి.
సో బాగా కలిపేసుకోవాలి అండి. ఇది బాగా కలిస కలిసేంతవరకు మనం కలుపుకోవాలి. ఎందుకంటే తోటకూర బాగా ఎత్తుగా ఉంది కదండి. సో సమంగా ఉడకాలి అంటే కొంచెం మెత్తబడేంత వరకు మనం కలపాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి మళ్ళీ ఒకసారి కలపాలండి. అలా కలిపిన తర్వాత మనం ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. సో ఇప్పుడు మనం మూత తీసి చూస్తే మనకి ఇలా ఉంటుందండి. సో మనం గరిటెతోటి కలిపేటప్పుడు మెదుపుకుంటూ మనము కలుపుకోవాలి అండి. ఎందుకంటే మనం టొమాటోని మెదుపుతూ ఉంటే కొంచెం త్వరగా ఉడుకుతుంది కదండి. అండ్ ఫ్రెండ్స్, ఇందులో మనం ఎండుకారం అనేది అస్సలు యూస్ చేయట్లేము. ఓన్లీ మనకు టేస్ట్ వచ్చేసి దీని ద్వారానే వస్తుంది, పచ్చిమిర్చి ఎండుమిర్చి ద్వారానే. ఒక ప పది నిమిషాల తర్వాత మనం చూస్తే మనకి ఇలా ఉంటుందండి. కలుపుకుంటూ బాగా మెదుపుకోవాలి. అండ్ ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏంటంటే మనం పప్పు ఉడకబెట్టుకున్నాం కదండి, ఆ పప్పు పప్పు గుత్తితో అస్సలు మెదుపుకోకూడదండి. మనకి ఎలాగైతే ఉడకబెట్టుకున్నామో అలానే తీసి ఈ తోటకూరలో వేయాలండి మనం. అండ్ ఫ్రెండ్స్, కొద్దిగా పప్పు అనేది ఉండిపోయింది కదా, కొద్దిగా వాటర్ పోసి నేను కలుపుకున్నాను. సో పప్పు కూడా బాగా కలిసేలాగా మనం కలుపుకోవాలి అండి. అండ్ ఇలా చేసి పెడితే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఆకుకూరలు ఇష్టపడిన చిన్నపిల్లల కోసం అయితే ఇలా అయితే కంపల్సరీ చేసి పెట్టాలండి. అండ్ ఒక ఐదు నుంచి ఒక పది నిమిషాల వరకు మనం ఉడకబెట్టుకుందామండి మూత పెట్టేసి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి ఒక పది నిమిషాల తర్వాత. సో ఆల్మోస్ట్ పప్పు కూడా ఉడకబట్టేసింది, తోటకూర కూడా ఉడకబట్టింది. సో బాగా కలిపేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మన తోటకూర పప్పు రెడీగా ఉందండి. అండ్ దీన్ని తోటకూర కూటు అని కూడా అంటారు కొన్ని ఏరియాలలో. అండ్ ఫ్రెండ్స్, నేను చేసిన ఈ వంట మీకు నచ్చినట్టయితే friends please share it to your friends and family members. And please don't forget to subscribe my channel Taste the Freshness. And friends please గంటను కూడా కొట్టండి. నేను ఇలా పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్స్ అనేవి వచ్చేస్తాయి కదండి. Please support my channel Taste the Freshness. నాది వచ్చేసి ఫ్రెండ్స్, ఈ కర్రీ మనకి చపాతీలోకి, పుల్కాల్లోకి అండ్ రైస్లోకి అయితే ఇంకా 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 బాగుంటుంది. అండ్ ఈ పప్పుకి సైడ్ డిష్గా మనం కాకరకాయ కానీ ఆలు ఆలు ఫ్రై కానీ చేసుకుంటే టేస్ట్ అదుర్స్ అండి, అంత బాగుంటుంది. Thank you friends for watching my video. Please support my channel.
Audio Jungle.